లూకా సువార్త పదవ అధ్యాయము మొదటి వచనం ఒకసారి చూడండి. ఆ, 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 ఉమ్, ఉమ్, పంపెను. ఆ, ఆ. కోత విస్తారంగా ఉన్నది, కొద్ది మంది ఉన్నారు. ఆ, ఆ. పనివానిని పంప వేడుకొనుడి, మీరు వెల్లుడి. దేవునికి స్తోత్రం. మీరు వెల్లుడి. వెళ్ళి ఏం చేయాలట? వెళ్ళి ఏం చేయాలట? తొమ్మిదో వచనం చూడండి ఒకసారి. ఆ, ఉమ్. దేవుని రాజ్యము మీ దగ్గరకు వచ్చి ఉన్నదని. రైట్, దేవునికి స్తోత్రం. సజీవ యాగముగా సమర్పించుకున్నటువంటి వారు ఒక చోట ఉండడానికి ఇష్టపడరు. ఏం చేస్తారు తెలుసా? వెళతారు. మీరు వెళ్ళండి. వెళ్ళి ఏం చెప్తారు? దేవుని రాజ్యము సమీపించిందని చెప్తారు. ఎలా దేవుని రాజ్యం వచ్చింది? ఎలా వచ్చింది? మారు మనసు పొందమ్మా అని చెప్తే దేవుని రాజ్యం వచ్చినట్టే. దేవుని రాజ్యం వచ్చింది కనుకనే మారు మనసు పొందమని చెప్తున్నాడు. దేవుని రాజ్యం రాకపోతే? దేవుని రాజ్యం ఎక్కడుంది కాబట్టి దేవుని మాటలు మాట్లాడుతున్నాం, అంతేనా? దేవుని రాజ్యం ఎక్కడుంది కాబట్టి దేవుణ్ణి ఆరాధిస్తున్నాం. దేవుని రాజ్యం ఎక్కడుంది కాబట్టే దేవునికి నమస్కారం చేస్తున్నాం. దేవునికి స్తోత్రం. అందుకే ఏం చేయాలి? దేవుని రాజ్యం వచ్చి ఉన్నది, దేవుని రాజ్యం వచ్చి ఉన్నది. ఆ వారితో చెప్పండి, మీ మీ క్రియలను సరి చేసుకోండి, దేవుని రాజ్యం వచ్చిందని వారికి చెప్పండి. అభిషిక్త పరిచర్యలో దహన బలి అర్పించినటువంటి వారు, బలిగా అర్పించబడి యాజకత్వం చేసేటువంటి వారి సంఘములో బిడ్డలు వారి అవయవములను దేవునికి సమర్పించుకుంటారు, సజీవయాగముగా సమర్పించుకుంటారు. బూతులు సరసోక్తులు ఇలాంటివన్నీ లేకుండా వారి జీవితము దేవునికి పరిమళ వాసనగా ఉండుట కొరకు వారి దేహాలను దేవునికి అప్పగించుకుంటారు. వారి దగ్గర జీవార్థమైనటువంటి జీవపు వాసన ఉంటుంది. ఇలాంటి వారు ఏం చేస్తారట? వెళ్తారు, వెళ్ళి పరలోక రాజ్యం వచ్చిందని చెబుతారు, పరలోక రాజ్యం వచ్చిందని చెబుతారు, మారు మనసు పొందమని చెబుతారు, మీ పాపాలను వదిలిపెట్టమని చెబుతారు. దేవునికి స్తోత్రం. ఏం చేస్తారో తెలుసా? వెళ్ళి చెబుతారు, మా దగ్గర వాక్యం అయ్యగారు బాగా చెప్తారు, మీకోసం ప్రార్థన చేస్తారు, తీసుకొస్తారు. పరలోక రాజ్యం సమీపించింది, రండి మారు మనసు పొందండి అని చెప్పి తీసుకొస్తారు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. కదా, గానుగపాడులో నాలుగు ఐదు కుటుంబాలు అసలు ఐక్యతతో కలిసి ఎక్కడికి వెళ్తున్నారో తెలుసా?
ఖమ్మం పోతున్నారు, అక్కడ ఒక అయ్యగారు మంచిగా వాక్యం చెప్తున్నారట, మంచిగా ప్రార్థన చేస్తున్నారట, అక్కడికి వెళ్తున్నారు. మనం కూడా అంతే, ఇక్కడ కాదులే కానీ అక్కడైతే మంచిగా జరుగుతుంది ఆరాధన. నీ వంకర బుద్ధి ఆడికి పోయినా మారదు. మార్చుకోవాలంటే ఇక్కడ మార్చుకోవాలని అనిపిస్తే చాలు, ఏడే మారుతుంది. ఎక్కడ మారుతుంది? ఎక్కడున్నావో ప్రభా నా బుద్ధిని మార్చయ్యా అంటే దేవుడు ఆమేనంటాడంతే. ఎక్కడికో కొండెక్కి పోవాల్సిన అవసరం లేదు, వాగులు వంకలు దాటి పోవాల్సిన అవసరం లేదు. నీ ఉన్న స్థలములోనే దేవుడు నీకు ప్రత్యక్షమవుతాడంతే. దేవునికి స్తోత్రం. నువ్వు ఎక్కడున్నావో అక్కడ అడిగితే చాలు, దేవుడు నీకు ప్రత్యక్షమవుతాడంతే. దేవునికి స్తోత్రం. హల్లెలూయా. దేవునికి మహిమ కలుగునుగాక. కనుక ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, తెలిసినటువంటి వారు ఏం చేస్తారు? వెళతారు. వెళ్ళినటువంటి వారు చెబుతారు. ఏం చెబుతారు? ఏం చెప్తారు? దేవుని రాజ్యము సమీపించిందని చెప్తారు. కిందగా వచ్చిన చూస్తే పదకొండవ వచనం చూడండి. పదకొండవ వచనం. ఆ ఆ ఆ అయినను దేవుని రాజ్యము సమీపించిందని తెలుసుకోండని చెబుతారు. దేవునికి స్తోత్రం. ఏం చెప్తారో తెలుసా? ఇగో మేమైతే ప్రకటించినామయ్యా, మేమైతే నీ నీకైతే ఇగో నీ కోసం అయితే ప్రార్థన చేస్తున్నాం, దేవుడైతే నిన్ను క్షమిస్తాడని మేము చెప్తున్నాం, దేవుడు ప్రేమ స్వరూపి అని మేమైతే చెబుతున్నాం. అయినా నువ్వు వినలేదనుకో, ఇగో మా కాలికి అంటినటువంటి దుమ్ము దులుపుతున్నాం, ఇది సాక్ష్యం చెప్తుంది నీకు. ఆడ దేవుడు అడిగినప్పుడు మేము నీకు సువార్త చెప్పినామో లేదో, దేవుడు నిన్ను ప్రేమిస్తున్నాడని చెప్పినామో లేదో, ఇక పాత ధూళి చెప్తుంది. అయినను అయినను నువ్వు విన్నా వినకపోయినా దేవుని రాజ్యం వచ్చిందని తెలుసుకోండి అంతే. దేవునికి స్తోత్రం. ఎప్పటికైనా తెలుసుకోండి, దేవుని రాజ్యము వచ్చి ఉన్నది అని తెలుసుకోండి. వచ్చిందా లేదా? వచ్చి ఉన్నది కాబట్టే నిన్ను హెచ్చరిస్తున్నాడు దేవుడు. వచ్చింది కాబట్టే నిన్ను గద్దిస్తున్నాడు దేవుడు. వచ్చింది కాబట్టే నిన్ను పురికొల్పుతున్నాడు దేవుడు. వచ్చింది కాబట్టే నువ్వు జీవార్థంగా పరిమళ వాసనగా ఉండాలని ఆయన హెచ్చరిస్తున్నాడు. దేవుని రాజ్యము ఇక్కడికి వచ్చి ఉన్నది. గట్టిగా చప్పట్లు కొట్టి దేవుని మహిమపడదాం. హల్లెలూయా. దేవునికి మహిమ కలుగునుగాక. దేవునికి స్తోత్రం. కనుక ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, దేవుని రాజ్యము వచ్చి ఉన్నది. అభిషిక్త పరిచర్యలో పరిమళ వాసనగా ఉండట కొరకు ఒక విశ్వాసిగా నువ్వు సిద్ధపడు. దేవునికి స్తోత్రం. హల్లెలూయా. ఒక విశ్వాసిగా, ఒక సంఘ కాపరిగా, ఒక సంఘ సభ్యుడుగా, ఒక సంఘ పెద్దగా, ఒక సంఘ స్త్రీగా, దేవుని రుచిని ఎరిగినటువంటి వ్యక్తిగా ఈరోజు దేవుని రాజ్యము వచ్చిందని తెలుసుకో. అందుకే దేవుడు ఏమంటున్నాడో తెలుసా? గొడ్డలి చెట్టు వేరున ఉంచబడి ఉన్నది, మంచి ఫలములు ఫలిస్తావా ఇంకొక సంవత్సరం నిన్ను బ్రతికిస్తా, ఇంకా మంచి ఫలాలు ఫలిస్తావా పదిహేను సంవత్సరాల ఆయుషునిస్తా, లేదంటే నీ ఇల్లు చక్కబెట్టుకో. నీ ఇల్లు వంకర బుద్ధి, నీ దేహము వంకర బుద్ధి, నీ బుద్ధే వంకరైందా? గొడ్డలి వేరున ఉంచబడి ఉన్నది, ఎప్పుడు నాటు పెడతానో నాకే తెలియదు, జాగ్రత్త అని దేవుడు అంటుండేవాడు. అందుకే ఒక కీర్తనకాడు ఏమంటాడు తెలుసా? ఇది కోతకు సమయం, పనివారి తరుణం, ప్రార్థన చేయుదమా. ఇది కోతకు సమయం, పనివారి తరుణం, ప్రార్థన చేయుదమా. సంగమ మౌనము దాల్చకుమా, కోసేడి పనివాల పాల్గొందుమా. సంగమ మౌనము దాల్చకుమా, కోసేటి పనిలోన పాల్గొందుమా. యజమాని నిధులన్నీ నీకే గదా, యజమాని నిధులన్నీ నీకే కదా. ఇది కోతకు సమయం, పనివారి తరుణం, ప్రార్థన చేయుదుమా. కోతెంతో విస్తారమాయనే, కోసేడి పనివారు కొదువాయనే. కోతెంతో విస్తారమాయనే, కోతకు పనివారు కొదువాయనే. ప్రభు యేసు ఇది కోతకు సమయం, పనివారి తరుణం, ప్రార్థన చేయుదుమా. దేవునికి స్తోత్రం. కే ప్రియమైన దేవుని బిడ్డలారా, అభిషేక పరిచర్య జరుగుతున్నప్పుడు తన దేహాన్ని సమర్పించుకున్నటువంటి విశ్వాసులు పని చేయడానికి వారి అవయవాలను సిద్ధపరచుకుంటారు. నేను పని చేస్తా, నేను ఒక్కనే కాదు, నాతో పాటు ఇంకొకరిని కూడా పరలోకానికి తీసుకెళ్తా. నేను ఒక్కదాన్నే కాదు, నాతో పాటు ఇంకొకరిని కూడా దేవుని మందిరానికి తీసుకెళ్తా. నేను నేను పొందుకున్నటువంటి సంతోషం, ఆనందము, నేను పొందుకున్నటువంటి మార్పు, నేను వదిలిపెట్టినటువంటి పాపాన్ని ఇంకొకరు కూడా వదిలిపెట్టడానికి నా వంతు ప్రయత్నం నేను చేస్తాను. సంఘమంతా ఏం చేయాలో తెలుసా? ఈ కోతలు పనివారిగా మీరు ఉండాలి. దేవునికి స్తోత్రం. ఒక్కడే ఎన్ని రోజులని ప్రయాసపడతాడండి? ఒక్కడు ఒక్కడు ప్రయాసపడి, మోషే ఒక్కడు ప్రయాసపడి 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 వారితో విసికి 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 దేవునితో గొడవ పెట్టుకొని, దేవునితో తిట్లు తిని, దేవునితో చీదరించుకొని, ఏపో నిన్ను పరలోకానికి కూడా రాని అనుపో అనే కాడికి తెచ్చుకున్నాడు మోషే. కనాను పోయిండా? కనాను వెళ్ళలేదు కదా. అందుకే ఆ ఇశ్రాయేలు ప్రజల్లో ఎవరన్నా కొంతమంది మోషేకు సహకారులుగా ఉంటే ఎంత బాగుండేది. అందరూ కలిసి కనాను వెళ్ళేవారు కదా. ఇద్దరు మాత్రమే మోషేకు సహకారులుగా ఉన్నారు. ఎవరు వాళ్ళు?
కాలేబు, యెహోషువ ఇద్దరు దేవునికి సహకారులుగా ఉన్నారు. మంచి సమాచారం తెచ్చారు, మంచి సమాచారం తెచ్చారు. మిగతా వారందరూ ఏం సమాచారం తెచ్చారు తెలుసా? వామ్మో ఆ పని మనం చేయలేము, అయ్యో వామ్మో వాళ్ళతో మనం పెట్టుకోలేము, వాళ్ళు మామూలు వాళ్ళు కాదు అని అన్నారు. మనం కూడా అంతే, పలానా పని చేద్దామంటే వద్దులే అయ్యా, వామ్మో అంత పని, తలక మించిన పని పెట్టుకోక అయ్యా నిన్ను చెప్తారు. అబ్బా మా అమ్మ సలహా ఇస్తారు, మామూలు కాదు. యేసుప్రభుకు సలహా ఇచ్చినట్టు నాకు సలహా ఇస్తారు, తలక మించిన పని పెట్టుకోవద్దు. నా నాదైతే నేను తలక మించిన పని నేను పెట్టుకోను, దేవుందైతే తలక మించిన కాదు, వంద తలకలకు మించిన పని పెట్టుకుంటా. ఎర్ర సముద్రాన్ని పాయలు చేయడం తలక మించిన పని కాదా మోషేకు? మోషేకైతే తలక మించిన పని, నాకేం సంబంధం, ఆయన ఉన్నాడు కదా అని అన్నాడు. పో అన్నాడు అంతే, చేయి చాపితే మొత్తం విడిపోయింది. అవునా కాదా? మరి తలకు మించిన పని కాదా దావీదు పెట్టుకున్నది? గొలియాతును కొట్టడానికి ఏనాడు గింతంత రెండు మూడు జాను ఉన్నాడు, ఆయన ఏడు మూడు జాను ఉన్నాడు. కొట్టాలంటే తలకు మించిన పని కాదా? నాకు అవసరమా అని అనుకున్నాడా? ఇది నా పని కాదు ప్రభు, నీ పని. మరి ఏం చేయమంటా? చిన్న రాయిజాలు గిరగిర తిప్పి కొట్టన్నాడు, కొట్టినంతే పడ్డాడా లేదా? దేవునికి మహిమ కలుగునుగాక, దేవునికి స్తోత్రం. సహకారులుగా ఉండండి, దేవునికి స్తోత్రం. దేవుని పని రాజ్యంలో, దేవుని రాజ్యంలో పనివారిగా, పని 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 మంతులుగా, పాలి భాగస్తులుగా మీరు ఉండండి. దేవుని రాజ్యాన్ని కట్టడానికి, దేవుని రాజ్యాన్ని ప్రకటించడానికి, దేవుని రాజ్యాన్ని వచ్చిందని చెప్పడానికి మీరు పనిమంతులుగా ఉండాలి. కోత విస్తారంగా ఉంది, అనేక మంది విస్తారంగా ఉన్నారు. వారిని అందరినీ నడిపించే బాధ్యత మీ మీద ఉంది. నేను ప్రార్థన చేస్తా, మీరు మాట చెప్పండి వెళ్ళి, దేవుడు కార్యం చేస్తాడు. దేవునికి స్తోత్రం, దేవునికి మహిమ కలుగును గాక. కాబట్టి ప్రియమైన దేవుని బిడ్డలారా, కోతంత విస్తారంగా ఉంది, మనం వెళ్ళాలి, దేవుని నామాన్ని ప్రకటించాలి, అనేకులను దేవుని రాజ్యంలోకి చేర్చాలి. అలాంటి పనిలో మనం ఉందాం. అభిషిక్త పరిచర్యలు క్రీస్తుకి పరిమళ వాసనగా మనం ఉందాం. మన జీవితాలు పరిమళ వాసనగా పరిమళ వాసనగా చేసుకుందాం. మన జీవితాలను మార్చుకుందాం. ఎప్పటికైనా ఇప్పటికైనా మన జీవితాలను మార్చుకొని దేవునికి ఇష్టమైనటువంటి బిడ్డలుగా ఉండడానికి ప్రయాసపడదాం. మన మాట ద్వారా పరిమళ వాసన, మన క్రియ ద్వారా, మన చూపు ద్వారా, మన నడవడిక ద్వారా మనం ఏది చేసినా దేవునికి సువాసనగా, పరిమళ వాసనగా ఉండడం, పరిమళ వాసనగా ఉండాలి. మనమే దహించబడాలి. మనమే మనం చేసే ప్రార్థన ధూపం వలె, నైవేద్యం వలె మన క్రియలన్నీ దేవుని సన్నిధికి చేర్చాలి. హోమము హోమము వలె కదా, సువాసన వలె ఆ అవయవాలన్నీ దహించబడతా ఉంటే దాని ద్వారా వచ్చే సువాసన దేవుడికి ఎంతో ఇష్టమని. మనం చేసే ప్రతి క్రియ ద్వారా వచ్చే సువాసన ద్వారా దేవుడు మహిమనొందుతాడు. కాబట్టి మనం దేవునికి పరిమళ వాసనగా ఉండడానికి ప్రయాసపడదాం. అలాంటి కృప దేవాది దేవుడు మనకందరికీ అనుగ్రహించునుగాక. ఆమేన్. ప్రార్థించుకుందాం. అత్యంత కృప కనికరము కలిగిన దేవ, మీ ఘనమైన నామానికి వందనములు. మా బిడ్డలను అభిషిక్త పరిచర్యలో పరిమళ వాసనగా ఉండే క్రైస్తవ జనాంగముగా మీరు మార్చినందుకే వందనాలు. విస్తారంగా ప్రభు మీరు మాట్లాడారు. ఈ మాటల ద్వారా మా బిడ్డలని ఆశీర్వదించండి, బలపరచండి. అయా మా బిడ్డల దగ్గర మరణపు వాసన ఉండకుండును గాక అని ఆజ్ఞాపిస్తున్నాం.
ఈ దినము నుంచి క్రీస్తు పరిమళ వాసనగా ఉండుట కొరకు, జీవార్థమైనటువంటి జీవపు వాసనగా ఉండుటకు మా బిడ్డలని మీరు అభిషేకించి మీరు వాడుకొని, వీరి ద్వారా కోతంతో విస్తారంగా ఉంది. అనేకులు మా బిడ్డలు, స్త్రీలు, పురుషులు, యవ్వన బిడ్డలు అనేక మందిని మీ మందిరానికి నడిపించడానికి, మీ యొక్క పరలోక రాజ్యంలో చేర్చడానికి, ప్రతి ఒక్కరు పనివారుగా ఉండడానికి, కోత విస్తారములు పాలిభాగస్తులు అవ్వడానికి మీ కృపను అనుగ్రహించి మమ్మల్ని అందరినీ మీ పరిచర్యలో వాడుకొని, మీ అభిషిక్త పరిచర్యలో మమ్మల్ని వాడుకొని, ఒక పనిముట్టుగా ఒక పాత్రగా మమ్మల్ని వాడుకొని, అయా మీ రాజ్యాన్ని కట్టండి ఈ భూమి మీద. రజా ఈ ప్రజలందరి మధ్య మీ రాజ్యాన్ని కట్టండి. రాజ్యము పరలోక రాజ్యం వచ్చిందని చెప్పమన్నారు. ఇప్పటికైనా తెలుసుకోండి, పరలోక రాజ్యం వచ్చింది. ఆయనే నిన్ను హెచ్చరించి మాట్లాడుతున్నాడు, నిన్ను బలపరచడానికి ఆయన వచ్చి ఉన్నాడు అని చెప్పమన్నారు. అవును ప్రభు, మీరు మా మధ్య సంచరిస్తూ మమ్మల్ని హెచ్చరిస్తున్నందుకు వందనాలు. మేము ఇక నుంచి మీకు పరిమళ వాసనగా ఉండడానికి మమ్మల్ని అందరినీ బలపరచి ఆశీర్వదించి మహిమ ఘనత ప్రభావాలు మీరు పొందుకుంటారని యేసయ్య శక్తి కలిగిన నామములో అడిగి వేడుకుని ప్రార్థిస్తున్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్.